సభ్యులు, ఇంకో పక్క జన సైనికులు, ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఏటి చూసినా మిమ్మల్ని చూస్తా ఉంటే శ్రామికులంతా గుర్తొస్తున్నారు. పది రోజులు కష్టపడి అఖండ మెజార్టీతో గెలిపించండి. ఆ తర్వాత ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. చీరాల అంటే ఒక చరిత్ర కలిగిన ప్రాంతం ఇది, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. బ్రిటిష్ పీరియడ్లో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అంటే వంద సంవత్సరాల కంటే ముందు ఈ చీరాల్లో ఒక ఉద్యమం జరిగింది. చీరాల పేరాల ఉద్యమం మనం పుస్తకాల్లో చదువుకున్నాం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఈ చీరాల పేరాల కలిపి ఒక మున్సిపాలిటీ చేసి పన్నులు బాదుడే బాదుడు చేశారు. ఇప్పుడు సైకో మారిగా అప్పుడు కూడా వాళ్ళు పన్నులేశారు. దానిపైన బ్రిటిష్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా దుగ్గిరాల గోపాలకృష్ణ నేతృ నేతృత్వంలో పోరాటం చేశారు. ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ పన్నులు మేము కట్టలేము, ఈ ఊరు వదిలేస్తామని ఊరు వదిలిపెట్టి రామ్ నగర్ అని ఇంకొక ఊరే నిర్మాణం చేసుకుని నిరసన తెలియజేశారు తమ్ముళ్ళు. అది చరిత్ర, అవునా కాదా? ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు చెప్పాలి. దానికి వారసులు ఈ చీరాల ప్రజానీకం మీరు. ఇప్పుడు నేను అడుగుతున్న అలాంటి ఉద్యమం చేసిన వారసులు ఈరోజు ఈ సైకో జగన్మోహన్ రెడ్డిని చూశారు. ఎన్నికల ముందు మిమ్మల్ని ఏం చేశాడని నేను అడుగుతున్నా ఒక మాట. అందరి దగ్గరికి వచ్చాడు, ముద్దులు పెట్టాడు. పెట్టాడా లేదా? నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బొగ్గలు నిమిరాడు. ఆ తర్వాత వస్తానే గుద్దుడే గుద్దుడు, పిడిగుద్దులు. అవునా కాదా తమ్ముళ్ళు? ఏమమ్మా ఆడపిల్లలు మీరు చెప్పండి, ఎవరికైనా ఇక్కడుండే వాళ్ళకి ఐదేళ్ల పాలనలో మీకేమైనా లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని అడుగుతున్నా. ఓవరాల్ గా ఏమమ్మా లాభం వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని ధరలు పెరిగాయా లేదా? ఏం తమ్ముళ్ళు మీకేమైనా ఉద్యోగాలు వచ్చాయని అడుగుతున్నా. ఒకటి కాదు, ఒక్కొక్కసారి ఆలోచిస్తే బాధ, ఒక్కొక్కసారి ఆలోచిస్తే కడుపు మండిపోతుంది. నా కోసరం కాదు, ఈ ప్రజలు పడిన కష్టాలు చూస్తే, ఇబ్బందులు చూస్తే ఎంత బాధ అంటే అంత బాధ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందులో ఒకసారి చూసినప్పుడు ఐదేళ్లు నేను కరెంటు ఛార్జీలు పెంచానా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పెంచామమ్మా మీరు చెప్పండి. ఇప్పుడు ఎన్నిసార్లు పెంచారు కరెంటు ఛార్జీలు? తొమ్మిది సార్లు పెంచారా లేదా? ఒకప్పుడు రెండు వందల రూపాయలు కరెంటు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు బిల్లు? వెయ్యి రూపాయలు. అవునా కాదా? వెయ్యి రూపాయలంటే చేతుల పైకి చూపేయండి, మీ నిరసన తెలియజేయండి. ఐదేళ్లలో రెండు వందల రూపాయలు కరెంటు వెయ్యి రూపాయలు చేసిన సైకో ఎవరు? ఇలాంటి పరిపాలన మనకు కావాలా అని అడుగుతున్నా మిమ్మల్ని. బ్రిటిష్ వాళ్ళు మించిపోయాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్క పెట్రోల్ డీజిల్ దేశంలోని ఎక్కడా లేని ధరలు రాష్ట్రంలో విపరీతంగా పెంచేశాడు. దీనివల్ల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏమమ్మా అన్ని ధరలు పెరిగాయా లేదా? ఏ విధంగా మగవాళ్ళకు వంట చేసి భోజనం పెడుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. చాలా బాధ వేస్తుంది. బియ్యం పెరిగింది, పప్పులు పెరిగాయి. మా ఆడబిడ్డ పెరిగిందా లేదా చెల్లమ్మ చెప్పు నువ్వే.